చాలా డెవలప్మెంట్కి ఇంకా స్కోప్ ఉంది. మూడు వేల మంది విద్యార్థినులు అక్కడ చదువుకుంటా ఉన్నారు. ప్రభుత్వం తరఫున ఏదొచ్చినా ఈ సమాజం కూడా ఆ కళాశాలకు ఎంతో చేయాలని చెప్పి అలమ్నై అసోసియేషన్ మిగతా వాళ్ళతో కలిసి ఐదు లక్షల రూపాయలు మన మన తరఫున ఇవ్వడం జరిగింది. వెను వెంటనే మళ్ళీ ఓ విద్యా కార్యక్రమానికి పాల్గొనడం అనేది చాలా సంతోషం. మాకు ఒకటే ఆశ, ఎమ్మెల్యే అయినాక నాకు వేరే దాని మీద దృష్టి లేదు. కబ్జాలు, ఎవరి దగ్గర భూమి ఉంది, ఎవరు ప్లాట్లు చేస్తున్నారు, ఎవరు లేఅవుట్లు చేస్తున్నారు, ఎవరిని వెనకంగా వెనకంగా బెదిరించాలి, ముందలంగా నటించాలి, ఇవన్నీ నాకేం లేవు. కేవలం మహబూబ్ నగర్కున్న ఆస్తి ఏంది అంటే సరస్వతి. వెనకటి నుంచి కూడా మన దగ్గర వనరులు లేవు. మన దగ్గర కృష్ణానది పోతుంది అంటే అది చివరిగా పోతుంటుంది. వాగులు వంకలు కూడా పెద్దగా లేవు, కరువు ప్రాంతం, ఇండస్ట్రీస్ కూడా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. కానీ గతంలో మహబూబ్ నగర్కు పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది, మహబూబ్ నగర్ పేరు నిలబెట్టింది చదువుకున్న విద్యావంతులే. మాకు ఆస్తులు లేవు కాబట్టి, భూముల విలువ లేదు కాబట్టి, ఇరిగేషన్ ఫెసిలిటీస్ కూడా ఆ రోజు లేవు కాబట్టి మన పెద్దలు ఒకటే చెప్పేవారు వాళ్ళ పిల్లలకి, బాగా చదువుకో, ఉద్యోగాలు తెచ్చుకో, అప్పుడే మనకు బతుకుంటుంది అని చెప్పి చెప్పిండ్రు. దాని మాటనే ఈరోజు లక్షలాది మంది చదువుల తల్లి సరస్వతిని నమ్ముకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడమే కాదు, సమాజానికి కూడా ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఇది ప్రపంచానికి తెలుసు. కానీ ఒకవైపు పాలమూరు లేబర్ అడ్డా అని చెప్తున్నారు, అది వాస్తవమే కావచ్చు. కానీ అంతకంటే పాలమూరు సరస్వతి పుత్రుల నిలయం. ఇక్కడ ఎంతోమంది మేధావులు తమ చదువుతోటి తమ మేధాశక్తితోటి సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. దీని మీద చాలా తక్కువ మంది దృష్టి ఉంది. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళడము, స్థిరపడము, అక్కడి వాళ్ళుగా చలామణి అవడంతో నిజంగా ఈ మహబూబ్ నగర్ గడ్డ మీద పుట్టిన వాళ్ళ రికగ్నిషన్ అనేది చాలా తక్కువగా ఉంది. కానీ కరువు జిల్లాగా ఉన్న ఈ ప్రాంతంలో ఎంతటి పేదవాడైనా సరే సరైన ప్రోత్సాహం ఇస్తే చాలా అద్భుతంగా చదువుకోగలుగుతాడు, అందలం ఎక్కగలుగుతాడు, ఊహించనంత ఎత్తుకు ఎదిగి సమాజానికి సేవ చేయగలుగుతాడు, తమ కుటుంబానికి సేవ చేయగలుగుతాడు, ఊరికి సేవ చేయగలుగుతాడు. ఇది ఎన్నో సార్లు రుజువైంది, ఎన్నో వేల మంది అట్లా చేసిండ్రు. అందుకే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే కోరుకున్నా, ఈ మహబూబ్ నగర్ని ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలా, ఇక్కడ యూనివర్సిటీలను మనం అభివృద్ధి చేయాలి, బాసర లాంటి ట్రిపుల్ ఐటీలను తీసుకురావాలి, ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావాలి, ఇంకా రెండు మూడు డిగ్రీ కళాశాలలు తీసుకురావాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలా. ఇదే లక్ష్యంతో ఈరోజు నేను ఎమ్మెల్యేగా మీ ముందున్నా. రోడ్లు వేయడం, డ్రైన్లు వేయడం ఇవన్నీ కూడా ఎవరైనా చేస్తారు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారా జరుగుతుంది. కానీ నాకున్న సంకల్పం మొత్తం మహబూబ్ నగర్లో ఉన్న సమాజ శ్రేయస్సు కాంక్షించే పెద్దలందరూ మీలాంటి వాళ్ళు ఇప్పుడు శంకర్ గారు చేసినటువంటి ప్రయోగాన్ని మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా చేయాలన్న సంకల్పంతో నేను కూడా ఉన్నా. అందుకే ఏ కాలేజ్ ఉన్నా, డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, టెన్త్ క్లాస్ కావచ్చు, అలమ్నై అసోసియేషన్ బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. డిఈఓ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నా. మీ పూర్వ విద్యార్థులు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళను అనుసంధానం చేసుకుందాం. వాళ్ళ ద్వారా ఖచ్చితంగా ఆ విద్యాలయాన్ని, ఆ స్కూల్నో కాలేజీనో అభివృద్ధి చేసుకుందాం. వాళ్ళ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేసి కేవలం ప్రభుత్వం పంపించే డబ్బు మీద ఆధారపడకుండా మనందరం కలిసి తలా ఒక చెయ్యి వేసి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకుంటున్నట్టుగా ఈ మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక సరస్వతి పుత్రుల నిలయంగా ఇక్కడి నుంచి ప్రపంచానికి మనం అందించాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకుందామన్న సంకల్పం నాకు కూడా ఉంది. మీకు అది ఇస్తా ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు కావాల్సింది, వాళ్ళకు ఉండవలసిన దాంట్లో కొద్దిగా మినహాయించుకొని మీకు ఇస్తా ఉన్నారు. కాబట్టి మీ మీద చాలా ప్రధానమైన బాధ్యత ఉంది. ఎవరైతే ఇక్కడ ఈ ట్రస్ట్ చేస్తు చేస్తున్న ఆర్థిక సహాయాన్ని తీసుకుంటున్నారో వాళ్ళ మీద చాలా బాధ్యత ఉంది. ఒకటి, మొదటి బాధ్యత, మీరు కష్టపడి చదువుకొని మీ కాళ్ళ మీద నిలబడి ఎందుకైతే సహాయం మీకు అందుతుందో దాన్ని సార్థకత చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రెండవది, మీరు తీసుకున్నారు కాబట్టి ఇంకా పని అయిపోయింది అని చెప్తే కాదు, మీరు తీసుకున్న సొమ్మును మళ్ళీ ట్రస్ట్కి ఇస్తే మళ్ళీ కొంతమందికి విద్యాదానం చేసే అవకాశం దక్కుతుంది. ఇది రెండవది. మూడవది అతి ప్రధానమైనది, వాళ్ళు ఇచ్చేసిర్రు నేను తిరిగి ఇచ్చేసిన క్లోజ్ అయిపోయింది రిలేషన్ అంటే కాదు. మీరు మీ కాళ్ళ మీద నిలబడి స్వతంత్రంగా ఎదిగిన రోజు మళ్ళీ మీరు కూడా ఇటువంటి ట్రస్ట్లన్నిటికీ కూడా అండగా నిలిచి మళ్ళీ మీరు వితరణ చేయాలి, మళ్ళీ వాళ్ళను ఆదుకునే ప్రయత్నం మీరు చేయాలి. ఎందుకంటే ఓ పది ఇరవై సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉండకపోవచ్చు, లేదా యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఆ స్థానంలో మళ్ళీ మీలాంటి వాళ్ళు వచ్చి ఈ పరంపరను కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు అదే మార్గంలో ప్రయాణం చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉండే, కానీ విద్యార్థులకు మనం ఈ సదుపాయం కల్పిస్తున్నామని శంకరన్న చెప్పినప్పుడు అన్ని కార్యక్రమాలను పక్కన పెట్టుకొని ఈరోజు మీ దగ్గరకు వచ్చి మీ అందరినీ కలుసుకునే అవకాశాన్ని తీసుకుంటూ భవిష్యత్తులో ఖచ్చితంగా మన అందరం చేయి చేయి కలుపుకోవాలి. మన పాలమూరును ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసుకోవడం, పాలమూరు నుంచి ఎన్నో ఇండస్ట్రీస్ రావాలి, ఎంతోమంది ఎంటర్ప్రినర్స్ రావాలి. వాటన్నిటికీ మూల స్తంభము పునాది వాళ్ళు సరైన విద్య సరైన సమయంలో వాళ్ళు పొందగలిగితేనే ఇది సాధ్యం. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.